ఈరోజే ఏరువాక పౌర్ణమి. వృషభ రాశి వారికి ఆరు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. రాజయోగం పట్టబోతుంది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. సహజంగా మనం వృషభ రాశి వారిని పరిశీలించినట్లయితే వీరిలో ప్రకాశవంతమైన చర్మం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు కొంచెం ఎత్తుగాను లావుగాను ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చలాకీగా మనకి దర్శనమిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోయే మనస్తత్వం కనబడుతుంది. ఆర్థిక పరంగా ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేయడమే కానీ ఒకరి దగ్గర నుంచి ఆశించే మనస్తత్వం అయితే అస్సలు వృషభ రాశి వారిలో కనిపించదు. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో ఆరు అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల వల్ల వృషభ రాశి వారి జీవితంలో అనేక మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పులు కొన్ని మీకు అనుకూలంగాను మరికొన్ని ప్రతికూలంగాను ఉంటాయి. అయితే వృషభ రాశి వారికి ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. దీని నుండి కనుక మీరు బయటపడినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు అలానే ప్రమాదం నుండి బయటపడడానికి చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. మొదటగా ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తుల గురించి చూసుకున్నట్లయితే ఈ మాసంలో వ్యాపారాలన్నీ కొంచెం నిదానంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా నూతన పెట్టుబడుల జోలికి కానీ లేదా నూతన ప్రారంభాల జోలికి కానీ అస్సలు వెళ్ళవద్దు. వీటిలో మీరు పెట్టే మొత్తం అంతా ఏదైతే ఉందో అది వెనక్కి వచ్చే అవకాశం అయితే అస్సలు కనిపించడం లేదు. వ్యాపార పరంగా పార్ట్నర్లతో మాట్లాడేటప్పుడు మీరే కొంచెం తగ్గి మాట్లాడడం మంచిది. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కోపంలో అనేసిన తర్వాత మీరే ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్లతో మాట్లాడుకునేటప్పుడు కొంచెం సున్నితంగానే వ్యవహరించుకోవడం మంచిది. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని మొండి బాకీలు వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మరికొన్ని వీటిపై అయితే మీరు పూర్తిగా ఆశలు వదిలేసుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం కఠినంగా ఉండాలి. అంటే పరిశ్రమకు సంబంధించి మీరు నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం కొంచెం రిస్క్తో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. మీ ముందు అనేక ఆప్షన్లు ఉంటాయి. అయితే దేనిని ఎంపిక చేసుకోవాలనే దానిపై మాత్రం ఎంతో సందిగ్ధతకు గురవుతారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ ఎంపిక విషయంలో సలహాలు ఏవైతే ఉన్నాయో నిపుణుల నుండి తీసుకోవడం మంచిది. బయట వ్యక్తులు మిమ్మల్ని తప్పుదారి పట్టించడం లేదా కావాలని కొంతమంది తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. నిపుణుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి ప్రమాదాలు ఉండవు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం విద్యపై శ్రద్ధ తగ్గుతుందని చెప్పుకోవచ్చు. కొన్ని పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాల కారణంగానే మీరు విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఎక్కువగా వినోదానికి అలవాటు పడిపోతారని చెప్పుకోవచ్చు. బయటకు తిరగడం కానీ, సెల్ ఫోన్ వ్యామోహాలు కానీ, స్త్రీ పురుష వ్యామోహాలు కానీ విపరీతంగా పెరిగిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రుల మాట ఎదిరించడం, అలానే తల్లిదండ్రులతో సరిగ్గా సమయాన్ని కేటాయించకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ మనసును మీరే నియంత్రణ చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు నూతన పరిచయాల పట్ల కనుక ఆకర్షితులైనట్లయితే మీ జీవితంలో ఏర్పడబోయే ఉన్నతమైన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని కోల్పోవడమే కాకుండా వారి స్నేహాల కారణంగా చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు లాభసాటిగానే సాగుతాయి. రైతులకు మాత్రం రుణ బాధలు అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుల విషయంలో మాత్రం కొన్ని వాటిలో మీరు నిరుత్సాహ ఫలితాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని కాంట్రాక్టులు చేజారే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం డబల్ ప్రమోషన్ అయితే పొందబోతున్నారు. గత కొంతకాలం నుండి కూడా ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ సరైన సహకారం లభించకపోవడం వల్ల, ఎవరిని సహాయం అడగాలో తెలియకపోవడం వల్ల ఆ ప్రయత్నాలు అనేవి కొంచెం నెమ్మదిగానే సాగుతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీరు ఉద్యోగంలో కనబరిచిన ప్రతిభను మెచ్చుకొని పై స్థాయి అధికారులే మీకు విదేశాలకు వెళ్ళడానికి సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రశాంత వాతావరణమే ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. కొంతమంది మీ యొక్క కుటుంబ బంధువులుగా కూడా మారడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం వివాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా బయట వ్యక్తుల వల్ల మీకు వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. బయట వ్యక్తులు వచ్చి కుటుంబంలో కుటుంబం విషయాలే ఇతరుల దగ్గర చర్చించడం, ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం, ఈ విధంగా లేనిపోనివన్నీ కూడా కల్పితాలన్నీ చెప్పి కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట వ్యక్తులను కుటుంబ సభ్యులతో చేరనివ్వకపోవడమే మంచిది. అలానే కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మీ సొంత నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యులు అందరి అభిప్రాయాలు తీసుకున్నట్లయితే ఎలాంటి వివాదాలకి తావుండదని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. వివాహ సంబంధిత దోషాలు ఉన్నట్లయితే వాటికి తగిన పరిష్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది.
సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కళారంగ పరంగా ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి అప్పులన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. రాజకీయస్తులకు మాత్రం ఈ సమయంలో నమ్మిన వ్యక్తులు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా మీ పేరు ప్రఖ్యాతులపై దెబ్బ కొట్టడం కాకుండా ఆర్థిక పరంగా కూడా మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. రాజకీయస్తులు మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఏం జరిగినా తీసుకోవడానికి సిద్ధంగా కూడా ఉండటం మంచిది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా ప్రమాదం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి మీరు ముందు నుంచి సిద్ధపడినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మానసికంగా ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో కుటుంబ సంబంధిత వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం. అలానే వాహన ప్రమాదాలు కూడా కొంచెం అధికంగా ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుండి కూడా ప్రమాదం ఉంటుంది. కాబట్టి బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయని తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే వాహనాలకు దిష్టి యంత్రాలు కట్టుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దూర ప్రాంత ప్రయాణాలు ఈ మాసంలో వాయిదా వేసుకోవడం అనుకూలంగా ఉంటుంది. అయితే గృహ సంబంధిత ఏవైతే నరదిష్టి, నరఘోష ఇవన్నీ ఉన్నాయో వాటి తొలగిపోవడానికి గృహానికి నిమ్మకాయలు, అలానే ఎండు మిరపకాయలు, ఉప్పు ఈ మూడు కలిపి కట్టుగా పట్టుకొని వాటితో గృహం అంతా కూడా దిష్టి తీసినట్లయితే గృహంలో ఉన్న చెడు కళ్ళ ప్రభావం కానీ చెడు శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ దిష్టిని ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరేయాల్సి ఉంటుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.